చాలామంది ఆడవాళ్ళలో వైట్ డిశ్చార్జ్ అనే ప్రాబ్లం ఉంటుంది. ఇది చాలా సహజం. ప్రతి ముగ్గురు ఆడవాళ్ళలో ఒకరిలో ఈ వైట్ డిశ్చార్జ్ అనే ప్రాబ్లం ఉంటుంది. ఇది ఎందుకు వస్తుంది అంటే కొన్నిసార్లు పీరియడ్స్కి ముందు కానీ పీరియడ్స్ తర్వాత కానీ ఆ టైంలో ఉన్న హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల, లేదా పీరియడ్స్ టైంలో కంటిన్యూస్గా ప్యాడ్స్ వాడడం వల్ల, అక్కడ సరైన వెంటిలేషన్ లేకపోవడం వల్ల, అంటే సరిగా క్లీన్ చేసుకోకపోవడం వల్ల కానీ, కొంతమందికి వర్కింగ్ ఉమెన్స్కి క్లీన్ చేసుకోవడం కూడా కష్టమే. ఎందుకంటే ఆఫీస్లో ఉన్నప్పుడు ప్రతిసారి క్లీన్ చేసుకోవడం అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో ఇలాంటి ఇష్యూస్ ఉండడం వల్ల వైట్ డిశ్చార్జ్ అనేది చాలా కామన్గా ఉంటుంది. ఈ వైట్ డిశ్చార్జ్ ఉన్న టైంలో వాళ్ళకు కూడా చిరాకుగా ఉంటుంది. ఇప్పుడు ఫంగస్ వైట్ డిశ్చార్జ్ అనేది నథింగ్ బట్ ఫంగల్ ఇన్ఫెక్షన్. ఎప్పుడైతే ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉంటుందో కొన్నిసార్లు దురద, కొన్నిసార్లు చికాకు, కొన్నిసార్లు అక్కడ తడితడిగా ఉండడము అనేది కామన్గా జరుగుతుంటుంది. మగవాళ్ళలో కూడా కొంతమందికి స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కానీ, పెనిస్ మీద ఫంగస్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కాన్స్టెంట్గా దురద, ఆ టైంలో ఇచ్చింగ్ వచ్చినప్పుడు, పబ్లిక్లో ఉన్నప్పుడు కనీసం ఆ దురదని బయటికి ఎక్స్ప్రెస్ చేయడం కూడా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే పబ్లిక్లో ఆ పెనిస్ని టచ్ చేయడం కూడా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి. ఆడవాళ్ళలో కూడా అలాగే ఉంటుంది కాబట్టి ఆ టైంలో సెక్స్ మీద వాళ్ళకు ఇంట్రెస్ట్ తగ్గుతుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే అక్కడ ఆ పార్ట్, ప్రైవేట్ పార్ట్ అనేది జెనటేలియా హెల్తీగా ఉన్నప్పుడే ఇంట్రెస్ట్ వస్తుంది. అక్కడ కాన్స్టెంట్గా ఇబ్బంది ఉండి కాళ్ళు లేదా మంటగా ఉండడం కానీ, కన్ కాన్స్టెంట్గా ఫౌల్ స్మెల్లింగ్ అంటే చెడు వాసన వచ్చే డిశ్చార్జ్ వస్తుంది అనుకోండి, వాళ్ళకు కూడా ఇబ్బందిగా ఉంటుంది, పార్ట్నర్ కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ టైంలో పొరపాటున కలిస్తే మగవాళ్ళకు కూడా పెనిస్కి చివరి భాగంలో ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. దాన్ని బెలనోపాస్థైటిస్ అంటాం. అంటే పెనిస్ పైన ఒక పెరుగు లాంటి, అంటే మీగడ లాంటి చిన్న డిశ్చార్జ్ లాంటిది ఫామ్ అవుతుంటుంది. అది క్లీన్ చేస్తే ఎర్రగా అవుతుంది, ఇచ్చింగ్ ఉంటుంది, దురదగా ఉంటుంది. ఇవన్నీ ఆ టైంలో కలిసినప్పుడు మాత్రమే వస్తాయి. కానీ ఇది ఒక అంటు రోగంలాగా ఏంటంటే ఒకసారి ఆ అమ్మాయి ట్రీట్మెంట్ తీసుకుంటుంది, ఈ అబ్బాయికి అదే ట్రీట్మెంట్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. మళ్ళీ సెక్స్లో పార్టిసిపేట్ చేసినప్పుడు ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ మళ్ళీ ఆ అమ్మాయికి వెళ్తుంది. అలా ఒకరి నుంచి ఒకరికి ట్రాన్స్మిట్ అవుతూ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఆ టైంలో కలవకూడదు. ఒకవేళ ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చినా కూడా ఇద్దరూ కలిపి ఒకటేసారి ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఎందుకంటే ఇద్దరికీ ఒకటేసారి ఇన్ఫెక్షన్ పోయిందనుకోండి మళ్ళీ రాదు. లేకపోతే ఒకరు ట్రీట్మెంట్ తీసుకుని ఒకరు తీసుకోకపోయినా మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంది.